మరికొన్ని రోజుల్లో కోట్లాది మంది హిందూ భక్తులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మహోత్తరమైన ఘట్టం సాక్షాత్కారం కాబోతుంది. అందుకు తొలి ఆహ్వానం ఎవరికి పంపారనేది ప్రస్తుతం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అసలు రామమందిర ప్రాణ ప్రతిష్టాపనకు తొలి ఆహ్వానం ఎవరికి ఇచ్చారు? ఆ విశేషాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ నెల 22వ తేదీన అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న విషయం మన అందరికీ తెలిసిందే. సాధారణంగా ఇది హిందువులకు సంబంధించిన వేడుక కాబట్టి ఆ వర్గం వారికే ఆహ్వానం అందిస్తారనే భావన దాదాపు అందరిలో ఉంటుంది. కానీ అది అవాస్తవమని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిరూపించింది. హిందూ ముస్లిం అని తేడా ఏమీ లేకుండా అందరూ సమానమే అని చాటి చెప్పింది. ఇందుకు నిదర్శనంగా ముస్లిం అయిన ఇక్బాల్ అన్సారీకి ఆహ్వానం ఇవ్వడమే ప్రత్యక్ష సాక్ష్యం. అసలు ఈ ఇక్బాల్ అన్సారీ ఎవరు, ఎందుకు ఆయనకి తొలి ఆహ్వానం అందించారో ఇప్పుడు చూద్దాం. రామజన్మభూమి బాబ్రీ మసీదు భూ వివాద కేసులో ఇక్బాల్ అన్సారీ ఒక మాజీ న్యాయవాది. ఆయన బాబ్రీ మసీదుకు కీలక మద్దతుదారుగా ఉన్నారు. ఇక్బాల్ అన్సారీ ముందు తన తండ్రి అయిన హషీం అన్సారీ ఈ కేసులో న్యాయవాదిగా ఉన్నారు. ఆయన 2016 సంవత్సరంలో తన 95వ ఏట మృతి చెందిన తరువాత ఇక్బాల్ అన్సారీ ఈ కేసును కోర్టు ముందుకు తీసుకువచ్చారు. రామ మందిర నిర్మాణానికి వ్యతిరేకంగా గొంతెత్తలేదు, కానీ బాబ్రీ మసీదు విషయంలో న్యాయం జరగాలని ఇక్బాల్ వాదించారు. ఆయనకు ప్రస్తుతం రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి తొలి ఆహ్వానం అందటం అందరికీ ఆసక్తికరంగా మారింది. డిసెంబర్ 30వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ అయోధ్యలో పర్యటించినప్పుడు ఆయనను పూలవర్షంతో ఘనంగా స్వాగతించిన వ్యక్తుల్లో ఇక్బాల్ అన్సారీ కూడా ఉన్నారు. ప్రధాని మోదీ తన ప్రాంతానికి వచ్చారని, ఆయన అతిథి అని, అలాగే దేశ ప్రధాని అని ఇక్బాల్ పేర్కొన్నారు. దర్శనం కోసం వచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ అయోధ్యకు రావడం సంతోషకరమైన విషయమని అన్నారు. చూశారు కదా, అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి తొలి ఆహ్వానం అందుకున్న ఇక్బాల్ అన్సారీ గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.